నమస్కారం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉండే విధానం ఏంది అని ఒకసారి గమనిస్తే ఒకే ఒక అంశమే జరుగుతా ఉంది ఆ అంశం ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమం అందడం కాదు ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి కాదు శాంతి భద్రతలు జీరో సంక్షేమము జీరో అభివృద్ధి జీరో యువగలంలో లోకేష్ చెప్పిన మాటలు జీరో వారాహ ఎక్కి మాట అనే పవన్ కళ్యాణ్ మాటలు జీరో టోటల్ గా ఈ ప్రభుత్వమే జీరో ఈ ప్రభుత్వమే జీరో ఈ ప్రభుత్వం చేస్తా అంటే ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివ్ గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉండారో వారిని జగన్మోహన్ రెడ్డి గారి సింపతైజర్స్ ఎవరైతే ఉండారో వాళ్ళను శారీరకంగా మానసికంగా భయానికి గురి చేయడము బాధ పెట్టడము హింసించడము కక్ష సాధింపు చర్యలు తప్ప మరొక కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరగడం లే అందుకు ఉదాహరణ ఇప్పటి వరకు ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా చెప్పుకోదగ్గ హామీలు ప్రతి ఆడపిల్లకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయితే పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఇరవై లక్షల మందికి అని చెప్పినాడు ఇవ్వలే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా నాలుగు అని చెప్పినాడు ఇవ్వలే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు ఇవ్వలే ఆర్టీసీ బస్సు ఉచితం చేస్తాను రాష్ట్రం అంతా అని చెప్పినాడు ఇవ్వలే బీసీ సప్లాన్ కింద వారి అభివృద్ధికి వందల కోట్లు కేటాయిస్తానని చెప్పినాడు ఇవ్వలే ఇట్లా ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ఆరు నెలల కాలములో ఎక్కడే కాని ఒక ఇటుక పిల్ల కూడా పెట్టకుండా మీరు చేసిన పని ఏందంటే తిరుపతి లడ్డు మీద ఒక రెండు పదహైదు రోజులు మాట్లాడడం వరదల మీద ప్రకాశం బ్యారేజీని కూల్చినారు బోటుతో ఒక పదహైదు రోజులు మాట్లాడడం షర్మిలమ్మకు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నా చెల్లెల సమస్య ఉంటే అదేదో రాష్ట్ర సమస్య అయినట్టు పదహైదు రోజులు అది అల్లర్ చేయడం మొదలపల్లలో కాగితాలు తగలబడితే దాని మీద ఒక పదహైదు రోజులు చేయడం సోషల్ మీడియా మీద ఇప్పుడు ఒక వారం నుంచి ఇది చేయడం ఇది డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలు ప్రశ్నిస్తారని చెప్పి ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయని చెప్పి వాళ్ళను అటువైపుగా మరలిచ్చేదానికి దృష్టిని ఈ దావాలన్నీ సోషల్ మీడియాకి సంబంధించి గత వారం రోజులుగా దాదాపుగా వెయ్యి మంది మీద నోటీసులు ఇచ్చినారు నూట నలభై మంది కేసులు పెట్టినారు నలభై యాభై మందిని రిమాండ్ పంపినారు ఒక ఇరవై ముప్పై మందిని కుక్కలు కొట్టి కొట్టినారు కుక్కల కంటే ఈ కొట్టినారు వర్రా రవీంద్ర రెడ్డిని అయితే పనుకోబెట్టి రెండు కాళ్ళు ఇట్లా పంగజీల్చి పంగశీల్చి రెండు కాళ్ళు ఆ రెండు కాళ్ళ మీద ఇద్దరు కానిస్టేబుల్ బూట్ కాళ్లతో తొడల మీద ఎక్కి భయానికి గురి చేసేటట్టు నా లోరణిరణ్నారు ఆడవాళ్ళు కృష్ణ హింస హింస దేనికి హింస ఆడవాళ్ళ పట్ల పోస్టింగ్ పెట్టినందుకు అని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు ఎవరు కాదన్నారు మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టినా మహిళల పట్ల అసభ్యకరమైన ప్రవర్తన ప్రవర్తిస్తే మొట్టమొదట వాళ్ళ నాలుక కొయ్యండి అని చెప్పేది రాయలసీమ బిడ్డలే ఇది సత్యం ఈ రాష్ట్రంలో అత్యంతంగా అందరికంటే ఎక్కువగా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది గౌరవాన్ని ఇచ్చేది శత్రుల భార్యలను సైతం పాదాలు చూసి మాట్లాడే సంస్కృతి ఈ రాయలసీమలోనే ఉంది మరి మేము దాన్ని సపోర్ట్ చేస్తామా వ్యతిరేకిస్తాం మా పార్టీ వాడైనా సరే మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే చట్టపరం చర్యలు తీసుకోండి చట్ట సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ పెడితే దానికి ఏ సెక్షన్ నమోదు చేయాలని ఆ సెక్షన్ నమోదు చేయండి పార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇవ్వాలంటే ఇవ్వండి సబ్జెయిల్ పంపాలంటే పంపండి బెయిల్ ఇవ్వాలంటే బెయిల్ ఆహా ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమి చేసినా మినహాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమి చేయకపోయినప్పటికీ చేసినట్టు కథ అల్లి చిత్ర హింసలకు గురి చేసి ఒక సామాన్యమైన పౌరుణ్ణి అది పోలీస్ స్టేషన్లు తిప్తారా అది పోలీస్ స్టేషన్లు తిప్పుతారా ఒక సామాన్యమైన యువకుని అది చోట్ల కేసులు పెడతారా ఇది ఎక్కడ న్యాయం అయ్యా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టే పోస్టింగ్ అసభ్యకరంగా వారు మాట్లాడిన మాటలు అసభ్యకరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి ఒక్క చర్య కూడా తీసుకోరే ఒక్కరిని కూడా స్టేషన్లు పిలిపించరే ఇది ఎక్కడ న్యాయం దీనికి మీరు పెట్టిన అందమైన పేరు మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఒప్పుకోమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ప్రజలను వేదిక చేసుకొని మా మహిళలు మా చెల్లెలు అడుగుతా ఉన్నారు మహిళల పట్ల అసభ్యకరంగా పోస్టింగ్లు పెడితే మాట్లాడితే సహించము ఎక్కడచి హింసిస్తామని చెప్తానారే ఏ మహిళలను పద్నాలుగు పదహైదు పదహారు సంవత్సరాల పిల్లలను తీసుకపోయి ఇట్లా పొదలలోకి చెట్ల చెరువులేకి తీసుకపోయి కొరికి రక్కి చేసి మానభంగం చేసి అనుభవించి చంపి తీసుకుపోయి ఎక్కడో శవాన్ని వేస్తే ఆ శవం తల్లిదండ్రులకు ఇబ్బద్ది కూడా పోలీసులు మీరు చూపించలేకుండా ఉంటే అది కనపడదు పవన్ కళ్యాణ్ అది కనపడదు హోమ్ మినిస్టర్ అమ్మకు అది కనపడదు ముఖ్యమంత్రి గారికి దీనికంటే దుర్మార్గమైనటువంటి చర్య మాన భంగం చేసినారు మనిషిని సంపేసినారు ఏడు మందిని ఇది మరి మీకైతే ఒక న్యాయం సామాన్య పౌరులకైతే ఒక న్యాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకైతే ఒక న్యాయం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకైతే మరొక న్యాయమా నిన్న మా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సూపర్ సిక్స్ అమలు చేయలేదు కాబట్టి మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలు ప్రజలకు మీరు ఇయ్యలేదు కాబట్టి ప్రజాస్వామ్య బద్దంగా ప్రశ్నించే అధికారం పౌరులకు ఉంది ప్రతిపక్షానికి ఉంది అసభ్యకరమైనటువంటి పదజాలం లేకుండా అసభ్యకరమైనటువంటి చిత్రాలను లేకుండా గౌరవప్రదమైనటువంటి భాషలో మిమ్మల్ని ప్రశ్నించే అధికారం మాకుంది ఇరవై నాలుగు గంటలు ప్రశ్నిస్తామని చెప్పినాడు ఆయన ఎస్ నేనే ప్రశ్నిస్తాను నేనే ట్వీట్ చేస్తాను యూట్యూబ్ లో చెప్తాను వాట్సాప్ లో చేస్తాను మా పార్టీ క్యాడర్ చేస్తుంది మా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు చేస్తారు స్వచ్ఛందంగా ప్రజలు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు ఎంతమంది జైలులో పెడతారు మీరు మా దగ్గర నుంచే మొదలు పెట్టని చెప్పినాడు జగన్ జగన్మోహన్ రెడ్డి నేను మా నాయకుడు చెప్పిన మాటలను ఈ ప్రొద్దు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు రాజమల్లు కాబట్టి ఇక్కడ మీరు కేసులు అంటూ పెట్టాల్సి వస్తే మొట్టమొదట నా నుంచే పెట్టండి కేసులు ఏం పెడతారు నేను ప్రశ్నిస్తా మీరు సూపర్ సిక్స్ లోని పథకాలను అమలు చేయని వయాన్ని మేనిఫెస్టో పొందుపరిచినటువంటి అంశాలను మీరు అమలు చేయలేదు కాబట్టి నిరుద్యోగ ప్రతి మూడు వేలు ఎక్కడా అడుగుతా ఉద్యోగం ఎక్కడా ఆడపిల్లలకు పదహైదు వందలు ఎక్కడా అడుగుతా అమ్మఒడి అందరి పిల్లలకు పదహైదు వేలు ఎక్కడా అడుగుతా బస్సు ఎక్కడా బీసీ సప్లై ప్లాన్ ఎక్కడా యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్నారు ప్రశ్నిస్తాం మీరు ఏం కేసులు పెడతారా పెట్టండి ఒక్కొక్క నియోజకవర్గంలో మీ పోలీస్ స్టేషన్ ఉండేది నాలుగు ఒక్కొక్క నియోజకవర్గంలో మీ పోలీసు వాళ్ళు పనిచేసేది నూట యాభై మంది ఒక్కొక్క నియోజకవర్గంలో జైలు ఉండేది ఇన్ని దగ్గరలోనే ఎనభై మంది పడతారా సబ్ జైల్లో మీ నూట ఇరవై మంది పోలీసు వాళ్ళు ఎనభై మంది పట్టే ఎంత మందిని జైల్లో పెట్టారా మీరు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు నాలుగు వేల మంది ఉన్నారు ప్రజలు మూడు లక్షల మంది ఉన్నారు కనీసం మూడు లక్షల మందిలో మూడు పర్సెంట్ ప్రశ్నించినా గానీ పదివేలు ఈ పదివేల మందిని యా జైల్లో పెట్టారు యా పోలీస్ స్టేషన్ లో పెట్టారు మీరు ప్రశ్నిస్తారు ప్రజాస్వామ్య బద్దంగా మా హక్కుల కోసం ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం ప్రశ్నిస్తే మీరు జైలు పెట్టేదానికి భయపడితే ఆ రోజు బ్రిటిష్ పాలకుల నుంచి గాంధీ మహాత్ముడు మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చింది ఆయన భయపడి ఉంటే ఆ రోజు గాంధీ తాత భయపడి ఉంటే ఈ రోజు కూడా మనం దాస్యమే ఈ రోజు కూడా మనం బానిసరమే మరి ఆ రోజు ఆ తాత భయపడలేదే ఆ తాత వెంట మన పూర్వీకులు భయపడలేదే కారణం ప్రజల హక్కులను సంరక్షించేదాని కోసం ఎవరో ఒకరు తొలి అడుగు వేయాల్సిందే ప్రజల యొక్క హక్కులను సంరక్షించేదానికి బాధ్యతగా ఏదో ఒక నాయకుడు పోరాటాలు చేయాల్సిందే ఆ నాయకుడు ఈనాటి రాక్షస కాలంలో జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ప్రశ్నించడానికి ఆయన నాయకత్వంలో ఆయన వెంట వేడిచే సైనికులం మేమే తప్పకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తాం ఆ లెక్కకొస్తే బుద్ధుటూరులో ఎన్ని పోస్టింగ్లు పెట్టారు మా మీద మీరు ఎన్ని పెట్టినారు మేము ఏ రోజన్నా మిమ్మల్ని ప్రశ్నించినామా మా ప్రభుత్వమే ఉన్నాది ఇవన్నీ నా మీద పెట్టినారు బృద్దుటూరులో నా ప్రభుత్వం ఉన్నప్పుడు నా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను రెండవసారి ఎమ్మెల్యేగా గెలిసి అధికారంలో కొనసాగినప్పుడు నా మీద పెట్టిన పోస్టింగ్లు ఇవి బాబా వేసవేసి సమస్య నేనే పరిష్కారం నేనే కామెడీగా పెడతారా మరి ఆ రోజు దీనికి మిమ్మల్ని శిక్షించినామా మేము దీని మీద పెట్టిన మీ ఇళ్ల పోలీసులు పంపించినామా మీ ఇళ్ల బోకులు కాళ్ళతో చెప్పులతో పోలీసులతో కొట్టించినామా మీ ఆడోళ్ళను మిమ్మల్ని భయోత్పదానికి గురి చేసినామా మేము ఆ రోజు ఇది పొద్దుటూరు పట్టణంలో ఎక్కడ చూసినా రోడ్ల మీద ఆవులు పనుకొని ఉంటే అవి ప్లాస్టిక్ తిని మరణిస్తా ఉంటే పాదాచారులకు వాహనదారులకు ఇబ్బందిగా ఉంటే మీరు ఎవరు పట్టించుకోలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంతకుముందు మేము పట్టించుకున్నాం మేము పట్టించుకొని ఈ ప్రొద్దుటూరు టౌన్ లో ఉండే ఆవులన్నింటినీ కూడా సురక్షితంగా ఈ పక్కన నుండి ఒక పది కిలోమీటర్ల దూరం ఉండే ఉప్పల అనే గ్రామం దగ్గర ఆశ్రమం ఉంటే గోశాల ఉంటే అక్కడ మేము తరలించినాం తరలించి ఆ గోవులను సంరక్షించినాం హిందూ భావజాల మెండుగా కలిగిన మేము గోమాతల సర్వదేవతలను చూడగలుగుతాం ఈశ్వరుని చూడగలుగుతాం అందులో తల్లి భారతీదేవిని చూడగలుగుతాం మేము అట్టి గోవులను మేము పవిత్రంగా భావించి గోశాలకు తీసుకపోతే ఈ పోస్టింగ్ పెట్టినారు రెండు వందల యాభై గోవులను తీసుకుపోయి కలేబరాలకు అమ్మినాన్ అంట కటికోళ్లకు అమ్మినాన్ సంపడానికి ఇది ఇంత ఎంత బాధ కలిగించే అంశం ఇది నా ప్రభుత్వంలో పెట్టినారు మీరు నా ప్రభుత్వంలో మిమ్మల్ని మేము శిక్షించలే ఇది అర్ధనగ్నంగా నా ఫోటో షర్టు లేకుండా నా ఫోటో వేసి దీని మీద డబ్బు అంతా వేసి నేను అన్యాయంగా ఈ డబ్బు సంపాదించడం అని చెప్పి నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెట్టిన పోస్టింగ్ ఇది మరి మీలకాటి పోలీసులు వచ్చినారా పోలీసులు అడుగుతా ఉన్నా రోజు నేను ఆ రోజు మిమ్మల్ని మేము ఒత్తిడి చేసి పోలీస్ పోలీస్ స్టేషన్ నుంచి పోలీసులను పంపించినావా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పోస్టింగ్లు పెట్టినారు వాళ్ళని పటకరండి కొట్టండి తిట్టండి కేసులు పెట్టండి చెప్పలేదే కారణం మిమ్మల్ని పోలీసులు లాగా చూసినాం మేము మూడు సింహాలు కలిగినటువంటి లాగా మిమ్మల్ని చూసినాం చట్టానికి ప్రతినిధులు ఈ కాకి చొక్కాలు వేసుకునే చట్టానికి ప్రతినిధులుగా మిమ్మల్ని చూసినాం కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని అట్లా చూడలే వాళ్ళ గుమస్త చూస్తుంది వాళ్ళ కింద పనిచేసే ఉద్యోగస్తులు కా చూస్తుంది వాళ్ళు చెప్పిన పని చేయించుకునే దానికోసం మిమ్మల్ని ఉపయోగించుకునే పరిస్థితికి వస్తే కొంతమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు వంత పార్తన్నారు తెలుగుదేశం పార్టీ మమ్మల్ని కొట్టి తిట్టి మా ఇళ్ళ ఆడోళ్లను బెదిరించి భయపడించి మా మీద ఇటువంటి పోస్టింగ్లు పెట్టి మా వ్యక్తిత్వాన్ని హననం చేసి మళ్ళా మాపై కేసులు పెట్టి జైల్లోకి పంపించి ఎన్ని పెట్టారో పెట్టండి మా జగన్ చెప్పినట్టే ఎన్ని పెడతారో కేసులు పెట్టండి ఎంతమంది మీద పెట్టారో ప్రూర్ను మొదలు కొట్టుకుంటే ఇచ్చాపురం వరకు మీరు పెట్టండి మేము జైలు పోయేదానికి సంసిద్ధంగా ఉండాం పోలీస్ స్టేషన్లోకి వచ్చేదాన్ని సంసిద్ధంగా ఉండాం మీరు కొట్టినా ప్రశ్నిస్తాం మీరు జైలుకు పంపించినా ప్రశ్నిస్తాం ప్రజల తరఫున ప్రజలకు ఇగాల్సినటువంటి హామీలను మీరు ఇచ్చేంత వరకు మేము ప్రశ్నిస్తానే ఉంటాం మీ చేతనైన పని మీరు చేసుకోండి